போட்டோம் <coughs> నిన్నటి దినం ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఎస్టీ వర్గీకరణ ఎస్టీ వర్గీకరణ పైన తీర్పు ఇవ్వడం పట్ల ఏపీ ఎంఆర్పీఎస్ తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం అదేవిధంగా ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాల ఉద్యమం చేయడం వల్ల ప్రతి ఒక్క మాదిక సోదరుడు మాదిరి ఉపకులాలు అందరూ ఎంతో ఉద్యమాలు చేసి ఆ యొక్క మాదికలు కొంతమంది అమ్మడు అయినారు మేము ఒకటే తెలియజేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏపీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని సుప్రీం కోర్టు తెలియజేసింది అందులో భాగంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది ఆ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ కచ్చితంగా చేస్తారు అదే విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణ చేస్తారు అయితే ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ ద్వారానో జీవో జీవోల ద్వారానో చేస్తే మరి ఒక ప్రభుత్వాలు మారిన తర్వాత మళ్ళీ ఉడికి కన్నా వాళ్ళ ఇష్టప్రకారం జరుగుతుంది అందుకని మేము తెలియజేసేది ఏమంటే నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క రాష్ట్రాల్లో మొత్తం అసెంబ్లీ తీర్మానం చేయించుకొని ఆల్రెడీ పార్లమెంటు ఉషా మరొక కమిషన్ బిల్లు ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తూ చట్టబద్ధత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం చట్టబద్ధత లేనిదే ఇప్పుడు ఈ వరికి కన్నా ఈ ప్రభుత్వాలు ఉన్న వాళ్ళు సజావుగా సాగుతాయి చట్టబడ్డతం లేని ఎడలా మరి ప్రభుత్వం వస్తే వరికి కన్నా తీసేరని గ్యారెంటీ ఏం లేదు కాబట్టి మేము తెలియజేసేది ఏమంటే ఖచ్చితంగా మాకు పార్లమెంటు చట్టం ద్వారా మాకు చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ ఎస్సీ ఓడి కన్నా పోరాట భాగంలో కొంతమంది అమరు అమరులైన వారికి మొట్టమొదటిగా వాళ్ళ ఇళ్లలో ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం వారికి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత నేను నిజమైన వర్గీకరణ వచ్చినట్లు ఈ వర్గీకరణ అంశం పైన లోతుగా మేధావులందరూ పరిశీలన చేయాలి మాకు వర్గీకరణ ఉద్యమంలో ప్రతి ఒక్క కులము ప్రతి ఒక్క మతము అందరూ మాకు మద్దతు తెలిపారు ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన వాళ్ళందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం జై మాయ్య జై మాధ్య అందులో భాగంగా ఇక్కడ చిన్న విషయము రేపు ఢిల్లీలో ఆగస్టు తొమ్మిదో తేదీన ధర్నా కార్యక్రమం ఉంది అది కంటిన్యూ చేస్తున్నాం ఎందుకంటే మాకు చట్టం తేవాలి ఆర్డినెన్స్లు జీవోలు రాష్ట్రాలకు అనుమతి కాదు మాకు చట్టం తేవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం